శ్రీమాత్రే నమః. సాచండీ నవకోటి శక్తి సహిత అమ్మవారు మహాచండీ స్వరూపంతో ఈరోజు దర్శనమిస్తున్నారు. ఇంద్రకీలాద్రి మీద వేంచేసినటువంటి కనకదుర్గాంబ మహాచండీ అంటే 9 కోట్ల మంది పరివారంతో తులతూగేటువంటి మహాదేవి ఆ తల్లి. 9 కోట్ల మంది దేవీ శక్తులందరూ కూడా ఆమెను నిరంతరం సేవిస్తూ ఉంటారు. ఆ అమ్మవారు ఈ రోజున మనకు దర్శనమిస్తూ ఉన్నారు. సకల దేవీ ఉత్సవాల యందు కూడా చండీ ఉపాసన అనేటువంటిది ప్రధానం. చండీ హవనము, చండీ పారాయణ ఈ మొదలైనటువంటివి. ఎందుకు అంటే లోకంలో శాంతి నెలకొనటం కోసం అమ్మవారు దివ్యమంగళ స్వరూపంతో వచ్చి లోకంలో శాంతిని నెలకొల్పింది. అనేక ఆవిర్భావ అవతారాల యొక్క సమష్టి స్వరూపం మహాచండీదేవి. అటువంటి ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ప్రపంచమంతా 14 లోకాలు శాంతియుతంగా ఉండి సమస్త శుభములు పొందుతారు. అమ్మవారిని కనుక చక్కగా దర్శించి సేవించినట్లయితే ఆ అమ్మవారు మనశ్శాంతిని, అలాగే ఆధ్యాత్మిక శక్తిని, దివ్యమైనటువంటి ఆత్మసాధనను ప్రసాదించి చివరిగా మోక్షమిస్తుంది. సమస్త ఐహికమైనటువంటి అభీష్టములు అమ్మవారి అనుగ్రహంతో నెరవేరుతాయి. అమ్మవారిని దర్శించి సమస్త క్షేమములు పొందగలరు. శ్రీమాత్రే నమః. రోగబాధలు, రుణబాధలు, రణబాధలు, అంతేకాక దోషగుణములు, మనస్సుకు దోషాన్ని ఆపాదింపజేసేటువంటి అనేకానేక వీటినే మనం దుర్గుణాలు అంటాం. ఆ దుర్గుణాలన్నీ కూడా మనస్సు నుండి తొలగిపోయి దయాదాక్షిణ్యాది సద్గుణాలతో మనస్సు చక్కగా సత్వగుణ ప్రధానమై అందరూ కూడా అమ్మవారిని పరిపూర్ణంగా సేవించుకొని ముక్తి పొందుతారు. అమ్మవారి అనుగ్రహం అటువంటి. శ్రీమాత్రే నమః.